Hello YouTube and guys, welcome back my channel. Good morning. So guys, ఈ రోజు అయితే మనం వెళ్ళబోతున్నాం కోటి ప్రత్యంగిరా మహాయాగము అనే ఒక ఈవెంట్ కి. అండ్ ఇది వచ్చేసి ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి ఎయిటీ ఎయిత్ ఇయర్ సెలబ్రేట్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ బేసికల్ ఎక్కువ ఈ ఈవెంట్ గురించి తెలీదు, చూద్దాం అక్కడికి వెళ్ళాక ఏంటిదని చెప్పేసి. అండ్ ఈ ఈవెంట్ వచ్చేసి ఎన్టీఆర్ ఎన్టీఆర్ స్టేడియం ఇందిరా పార్క్ లో అయితే జరుపుతున్నారు. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్తున్నాం అండ్ నేనైతే రెడీ అయిపోయా ఫుల్. సో ఇప్పుడు అక్కడికి వెళ్దాం అండ్ అక్కడికి వెళ్ళాక చూపిస్తా ఏంటిది, ఎలా ఉంది ఏంటిది అని చెప్పేసి. నాకు కూడా ఎక్కువ ఈవెంట్ గురించి ఏం తెలీదు. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం అండ్ అక్కడికి వెళ్ళాక చూపిస్తా ఎలా ఉంది ఏంటిది ఏం జరగబోతుంది అక్కడ అని చెప్పేసి. Let's go. So guys, finally లోపలికి అయితే వచ్చేసాం అండ్ ఇది ఎంట్రన్స్. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంది ఏంటిది అని చెప్పేసి లోపలికి. సో గైస్, లోపలికి అయితే వచ్చేసాం అండ్ ఇక్కడ చూడండి ఎన్ని గుమ్మడికాయలు ఇరగొట్టారు అమ్మవారి కోసం. అండ్ అక్కడ మధ్యలో అమ్మవారి ఫోటో వేశారు. ఇంకా లోపలికి కూడా వెళ్దాం మనం. సో గైస్ చూడండి ఇక్కడ ఎన్ని హోమగుండాలు ఉన్నాయా. సో గైస్ చూడండి ఇక్కడ స్టేజ్ అయితే వేశారు, మొత్తం పెద్ద స్టేజ్ వేశారు ఇక్కడ. అండ్ ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ వేశారు. అండ్ ఇటు మొత్తం స్టేజ్ చూడండి, ఇక్కడ ఇంకా డెకరేట్ చేస్తున్నారు స్టేజ్ ఇక్కడ. అండ్ ఇక్కడ సోఫాలు అని వేశారు, ఇంత పెద్ద స్టేజ్ వేశారు ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి మొత్తం అందరు చూస్తారు. ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ స్పీకర్లు లైట్లు అని పెట్టారు. ఇక్కడ నుంచి ఇన్ని సీట్స్ మొత్తం. సో యా ఇది ఇక్కడ. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి మనకి ఇంకా తెలీదు. ఇక్కడికి వచ్చి షూట్ చేస్తున్నాం మనం. అండ్ చూడండి ఇక్కడ నుంచి మొత్తం ఎంత దూరం దాకా మొత్తం సీట్స్ మొత్తం. అండ్ అటు కూడా సీట్స్ వేసారు మొత్తం, చైర్స్ అండ్ ఆల్. అండ్ ఇది మొత్తం స్టేజ్ ఇక్కడ.
అండ్ చూపెట్టాను కదా, ఇక్కడ ఎన్ని ఎన్ని హోమాలు అయితే హోమ గుండాలు అయితే ఉన్నాయి. అండ్ ఆల్రెడీ ఇక్కడ ఒకటి స్టార్ట్ చేశారు, అక్కడ ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ క్రౌడ్ ఫుల్ ఉంది ఇక్కడ మొత్తం. గైస్ ఇక్కడ పూర్ణాహుతి అనే హోమం స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ ఈ హోమ గుండాలు వచ్చేసి నైన్టీ నైన్ ఉన్నాయి. ఇప్పుడే కౌంట్ చేసాం, నైన్టీ నైన్ గుండాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి పేరు రాసింది కోటి ప్రత్యంగిర మహాయాగము అని. సో ఇక్కడ వచ్చేసి కొన్ని హోమాలు అయితే జరుగుతున్నాయి అమ్మవారి పేరు పైన ఇక్కడ. అండ్ ఈ రోజు లాస్ట్ ఇది ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఎయిత్ దాకా చేశారు. అండ్ ఇది ఎయిటీ ఎయిత్ ఇయర్ ఇది వీళ్ళు ఇది సెలబ్రేట్ చేస్తుండేది. సో ఎస్ అది గైస్ ఇక్కడ తీర్థం అయితే మనకి ఇచ్చారు. అండ్ ఇది ఇంట్లో అండ్ ఆల్ అక్కడ చల్లుకోవచ్చు అంట. సో యా అండ్ గైస్ ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం బుక్స్ అండ్ ఆల్ పెట్టారు. అక్కడ క్రిస్టల్స్ అవన్నీ పెట్టారు. ఇక్కడ different different kinds of books కూడా పెట్టారు ఇక్కడ మొత్తం. చూడండి ఇక్కడ ఇక్కడ మొత్తం అవే మొత్తం బుక్స్ అన్నీ. ఇక్కడ బుక్స్ మంత్రం స్టోర్ అంట ఇది. సో ఇక్కడ బుక్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. సో గైస్ ఇక్కడ చూడండి, ఇప్పుడైతే దేవుడిని ఇక్కడ దూరం చూపిస్తున్నా. అండ్ ఇక్కడ దేవుడిని కప్పేశారు క్లాత్తో. అండ్ ఇక్కడ లైటింగ్స్ అన్న వాళ్ళు కూడా వేశారు అక్కడ చూడండి. దేవుడిని ఇప్పుడైతే కప్పేశారు. సో చూద్దాం కొద్దిసేపు అయ్యాక ఓపెన్ చేస్తారా లేదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే నేను ఇంకో దగ్గరికి వెళ్ళి చూపెట్టడానికి ట్రై చేస్తాను. సో గైస్ ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు కొద్ది దగ్గర వచ్చాను. అండ్ ఇక్కడ లైటింగ్స్ అని వాళ్ళు ఉంది. ఇక్కడ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లైట్స్ అయితే వేశారు ఇక్కడ. ఇక్కడ చూడండి పైన లైట్స్ అండ్ ఆల్ సెట్ చేశారు. అండ్ ఇక్కడ పక్కన స్పీకర్స్ కూడా సెట్ చేశారు. అండ్ గైస్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే కోటి ప్రత్యంగిర మహా యాగము అని అయితే రాసింది పెద్దగా, మొత్తం డెకరేట్ చేశారు ఇక్కడ. చూడండి ఇక్కడ మొత్తం ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. అండ్ ఇటు వచ్చేసి మొత్తం ఎక్కడెక్కడైతే టెంట్ వేసారో అండ్ అక్కడ మొత్తం లైటింగ్స్ అయితే వేశారు ఇక్కడ. సో గైస్ ఇక్కడ మొత్తం నైట్ కోసం అని చెప్పి ప్రిపరేషన్ చేస్తున్నారు పూజ అయ్యాక. సో యా చూడండి మొత్తం డిన్నర్ కోసం అండ్ ప్రసాదాలు అన్ని ప్రిపరేషన్ చేస్తారు.
ఏమో తెలియదు.
సో గైస్ ఇక్కడ ఫైనల్లీ దేవుడి ముఖం అయితే అన్వీల్ చేశారు. చూడండి ఇక్కడ మొత్తం విత్ లైటింగ్స్ అమ్మవారు మొత్తం ఇక్కడ అన్వీల్ చేశారు. ఇంతకు ముందు క్లాత్ ఉండే కదా, సో ఇప్పుడు తీసేశారు క్లాత్ అమ్మవారిది.
సో గైస్ ఇక్కడ ఏదేదో పూలదండ తయారు చేశారు. అండ్ ఇక్కడ దేవుడు ఉన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడిని దగ్గర నుంచి పెడుతున్నాం. సో యా ఫైనల్లీ ఇప్పుడు ఇంకా మొత్తం డెకరేషన్ చేసేసారు లైటింగ్స్తో. ఇక్కడ చూడండి సూపర్ ఉంది. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక విత్ మొత్తం కలర్స్, ఇప్పుడు న్యాచురల్ లైట్తో సూపర్ ఉంది కదా. సో యా ఇది ఇక్కడ. సో గైస్ ఇక్కడైతే అన్ని స్టోర్స్ పెట్టారు. ఇక్కడ ఉద్బత్తి అండ్ ఇక్కడ దేవుడి స్టాండ్లు, కాఫీ, ఇంకా ఇక్కడ ప్రసాదాలు, ఇక్కడ వెహికల్స్ కూడా పెట్టమ్ముతున్నారు. ఇక్కడ ప్రసాదాలు మొత్తం ఇక్కడ స్టోర్ అయితే చేశారు, తయారు చేశారు ఇక్కడ. చూడండి ఇక్కడ చూడండి అన్ని ఇక్కడ స్టోర్స్ పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి ఇటు సైడ్ మొత్తం అక్కడ అందరు క్రికెట్ ఆడుతున్నారు. అండ్ ఇది ఓవరాల్ గ్రౌండ్ మొత్తం అక్కడ మొత్తం డెకరేట్ చేశారు. చూపెట్టాను కదా అమ్మవారిని కూడా దగ్గరలో నుంచి. సో ఇది ఇక్కడ స్టోర్స్. సో ఇప్పుడు మనం టోటల్లీ మొత్తం కవర్ చేసేసాం. సో ఇప్పుడు ఇంటికైతే వెళ్దాం మనం. సో ఇక్కడ ఫిల్టర్ కాఫీ దగ్గరికి అయితే ఆగి ఒక కాఫీ అయితే తీసుకున్నాం. సో ఇప్పుడు ఇది తాగేసి వెళ్దాం. సో గైస్ ఇది మొత్తం ఓవరాల్ ఇక్కడ. సో ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం. అండ్ మీకు వీడియోలో ఎలా అనిపించిందో జల్దీ జల్దీ కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ సపోర్ట్ చూపెట్టండి. Thanks for watching.